గౌరవనీయులు రోటరీ క్లబ్ ఆఫ్ విజయవాడ మిడ్ టౌన్ అధ్యక్షులు సాధు విఆర్ ప్రసాద్ గారు ఈ మొత్తం ప్రోగ్రాంకి ఆమోదించడంలో కీలకమైన పాత్ర ప్రెసిడెంట్ గారిది. వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా మొట్టమొదట. అట్లాగే ఈ బృందం కూడా మరి ఇప్పుడు మనకి చేసిన సేవ కొద్దే. వారు మన కంకిపాడు దగ్గర ఒక హాల్లో రెండు రోజుల్లో కోటి అరవై లక్షల రూపాయలు పెట్టి ఆడపిల్లలకి సైకిళ్ళు, అట్లాగే కొన్ని బెడ్స్, హాస్టల్లో ఉండే పిల్లలకి సూయింగ్ మిషన్స్, ఐరన్ బాక్సెస్, కుట్టు మిషన్లు, స్కాలర్షిప్లు మొత్తం డిజైన్ చేసి కోటి అరవై లక్షలు ఇచ్చారంటే చాలా సర్ప్రైజింగ్గా ఉంది. చాలా గొప్ప విషయం, మనం అప్రిషియేట్ చేయాలి. ఇవాళ సమాజంలో కొంతమంది సంపాదించడమే తప్ప ప్రజలకు సేవ చేయాలనే కాన్సెప్ట్ తక్కువగా ఉంటుంది. ఇంకా కూడబెట్టి ఇంకా కూడబెట్టి కొడుకులు మనోళ్ళు ముని మనోళ్ళు అనే ధోరణి ఉంది. కానీ మనం సంపాదించిన దాంట్లో కొంత భాగం మళ్ళా తిరిగి సొసైటీకి ఇవ్వాలి, సమాజానికి ఇవ్వాలి అనేది రోటరీ క్లబ్ యొక్క ప్రధానమైన సందేశం, ఉద్దేశం. అది అట్లాగే మాకినే బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం కూడా ప్రజలకు మనం సర్వీస్ చేయాలి, అన్ని రంగాల్లో వాళ్ళని ప్రోత్సహించాలి అనేది విజ్ఞాన కేంద్రం చేపడుతున్న కార్యక్రమాలు కూడా. అందుకని వారు ప్రజాసేవ, మేము ప్రజాసేవ చేయాలన్నాం కాబట్టి ఈ ఐక్యత ఇవాళ తాత్కాలికంగా ఈ ఒక్క రెండు కోర్సుల ద్వారా రాలా. మేము రెండు వేల పదిహేడులో బాలోత్సవం పదహారు మేము కొత్తగూడెం వెళ్ళి బాలలకు ఒక పెద్ద ఉత్సవం, బాలలందరూ కూడా సంతోషంగా గడిపేటువంటి ఒక పండగలాగా ఉంటుంది అది అని మేము కొత్తగూడెంలో వెళ్ళి అక్కడ చూసి వచ్చాం. రెండు వేల పదిహేడులో అమరావతి బాలోత్సవం ప్రారంభించాం. ఆనాటి నుంచి ఈనాటి వరకు రోటరీ క్లబ్ మిడ్ టౌను మా గౌరవనీయులు పెద్దలు చలవాది మల్లికార్జునరావు గారు గౌరవాధ్యక్షులుగా ఉంటాం బాలోత్సవానికి. అట్లాగే ఎవరు ప్రెసిడెంట్గా కార్యదర్శిగా ఎన్నికైనా కూడా ఆ కాలం నుంచి కూడా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. ఇంకో గొప్ప విషయం ఏంటంటే కరోనా వచ్చిన కాలంలో ప్రజలు బేతావహంతో అల అలడిల్లిపోయారు. ఆ టైంలో ఇదే బిల్డింగ్ ఇవ్వాలంత ఇదిగా కనపడుతుంది, కానీ అప్పుడు కన్స్ట్రక్షన్లో చివరి భాగం ఇంకా ఫినిషింగ్ వర్క్స్ అవలా. మొదట ఐసోలేషన్లో ఐదు మాసాల పాటు నడిపాం. పేషెంట్లని తీసుకొచ్చి చేర్చుకోవటం, వాళ్ళకి వైద్య సౌకర్యం అందించడం, భోజనం పెట్టడం, మంచి మెనూతో వాళ్ళు తొందరగా కోలుకోవాలని.
ఎందుకు వస్తుంది ఇది?
రెండోసారి రెండవ వేవు చాలా భీకరంగా వచ్చింది. నాలుగు మాసాలు ఇక్కడ నడిపాం. ఇది చాలపోతే రోటరీ క్లబ్ మిడ్ టౌన్ వాళ్ళు ముందుకొచ్చి, సార్ మేము కూడా మీతో జాయిన్ అవుతాం, బెడ్లు పెంచండి అంటే వడ్డేశ్వరంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఒకటి ఉంది, అక్కడ ఒక వంద బెడ్లు ఇచ్చి రోటరీ క్లబ్ వారు కూడా వాళ్ళ వాట్సాప్లో పెట్టి పేషెంట్లను కూడా పంపించారు. ఆ విధంగా ఉభయలం కలిపి రెండవ వేవ్లో దాదాపు వెయ్యి మంది పేషెంట్లని మనం నాలుగు మాసాల పాటు కోలుకుని ఒక్క డెత్ జరగకుండా మనం పంపించగలిగాం. అది మన గ్రే గొప్ప విషయం.
అట్లా అక్కడి నుంచి మొత్తం అన్ని అన్ని సందర్భాలు ఇటీవల కాలంలో అయితే కుట్టు మిషన్లు ఎక్కడ ఇచ్చారు. అదేవిధంగా బ్యూటీషియన్ కోర్సు పెడితే ఆ మహిళలు నేర్చుకుని, ఇప్పుడు నిన్న ఒక ఆమె ఫోన్ చేసి, సార్ మీ దగ్గర బ్యూటీషియన్ నేర్చుకున్న తర్వాత నేను ఇప్పుడు నెలకు పదివేలు సంపాదిస్తున్నా అన్న. అమ్మా నేను ఇంటర్వ్యూ తీసుకోవాలి, ఒకసారి రా నువ్వు, ఇంకా సమాజంలో చాలామంది పంపించాలి, అదొక సందేశం పంపించాలి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, మహిళలకి కొంత సంపాదన కానీ చేసుకుంటే రెండు లాభాలు. ఒకటి, కుటుంబంలో ఖర్చులు పెరిగిపోయింది కాబట్టి కుటుంబాన్ని పోషించుకోవటం, తమ కోరికలను కొన్ని తీర్చుకోవటం, పిల్లలకి బట్టలు కానీ మీ బట్టలు కానీ కొనుక్కోవటంలో కానీ గౌరవం పొందటం. కుటుంబ ఆదాయంలో మహిళ యొక్క పాత్ర కూడా కొంత పెరిగినప్పుడు, ఆదాయం ఇన్కమ్ పెరిగినప్పుడు కుటుంబంలో మహిళ తప్పనిసరిగా గౌరవం పెరుగుతుంది. అది అది ఆ గౌరవం అనేదే మీరు సాధికారిత అంటున్నారే, ఎంపవర్మెంట్ అని. ఆ సాధికారిత అనేది ఎంప్లాయ్మెంట్ ఉంటేనే వస్తుంది, కొంత ఇన్కమ్ ఉంటేనే వస్తుంది. కాబట్టి ఆ విధంగా మనం బ్యూటీషియన్ కోర్సు కానీ, ఇప్పుడు కంప్యూటర్ కోర్సులు కానీ, అట్లాగే ఎంబ్రాయిడరీ కానీ, కుట్టు మిషన్లు ఇప్పుడు ఇప్పటికీ కూడా నడుస్తున్నాయి సార్. ఉదయం ఒక బ్యాచ్, సాయంత్రం ఒక బ్యాచ్, ఇప్పటికి కంటిన్యూస్ అది ప్రాసెస్ అయింది. దీనికి ఒక రకంగా ఎంకరేజ్మెంట్ రోటరీ అంటే ఉచితంగా మిషన్లు ఇవ్వటం వలన వచ్చే బ్యాచ్లు కూడా అందరూ ఉచితంగా ఇస్తారని అనుకుంటున్నారు. సరే, ముందే మేము చెబుతున్నాం, దీని వరకు వాళ్ళు స్పాన్సర్ చేశారు, దీని వరకు మనం నడుపుతున్నాం అని. ఇప్పుడు ఎందుకు ఈ కంప్యూటర్ కోర్సులు కూడా ఇప్పుడు ఇయర్ వైజ్గా నా దగ్గర ఉంది లిస్టు, పదహారు వందల మందికి సర్టిఫికేట్లు ఇచ్చాం. కానీ మీలో ఇందుట్లో పదహారు వందల మందిలో ముప్పై నాలుగు మంది అదృష్టవంతులు. ఎందుకని? రోటరీ క్లబ్ మిట్టో మీరు చెల్లించే డబ్బుని వారు చెల్లిస్తా అన్నారు. మేము కూడా ఎక్కువగా లాభం కోసం, అసలు ట్రస్ట్లో లాభం అనే ప్రశ్న లేదండి. నో లాస్ నో ప్రాఫిట్ అనే బేస్ పెట్టుకుంటాం. కొంత బాధ్యత ఉండాలి అనే ఉద్దేశం, బాధ్యత లేకుండా ఉచితంగా పెడితే కూడా ఊరికూరికి మానేస్తున్నారండి. అందుకని కొంత బాధ్యత ఉండాలి అనే ఉద్దేశంతో పెట్టుకునే అమౌంట్ ఇతర బయట నేర్పే సెంటర్లతో కనుక పోల్చుకుంటే చాలా తక్కువ. రెండు, మన మనకు ఇంకొక మంచి అంశం ఏంటంటే మీ ఎంఎస్ ఆఫీస్ వాళ్ళు ఇంకా బలం బాగా చెప్పగలుగుతారు. డీడీపీ కొత్త కోర్సు కొత్తగా ప్రారంభమైంది. ఎంఎస్ ఆఫీస్ బాలరాజు గారు ఇస్తున్న కోచింగ్ మీద మీ ఒపీనియన్ కూడా చెప్పచ్చు న్యాయంగా నన్ను అడిగితే, చెప్తే మంచిదేమో అనిపిస్తుంది వారికి అర్థం అవటానికి కొంత మీ అనుభవం ఏంటని. దానికి నా నాకు ఉన్న అనుభవం ఏంటంటే నందిగామ నుంచి హనుమాన్ జంక్షన్ నుంచి వచ్చి ఇక్కడ నేర్చుకున్నారండి. మీరు ఎందుకయ్యా మరి ఇక్కడ కట్టేదేమో నాలుగు వందలు ఐదు వందలు, అప్పుడు ఐదేళ్ల పూర్వం నాలుగు వందలు ఐదు వందలు, మీరేమో మరి పన్నెండు వందలు పెట్టి ఛార్జీలు పెట్టుకుని వస్తున్నారు ఏంటని చెప్పినంటే, అక్కడ మాకు నేర్పే సెంటర్లు తక్కువ అండి, నేర్పినా కొన్ని ఫీచర్సే నేర్పుతారు తప్ప సమగ్రంగా నేర్పరు, అందుకని మేము ఖర్చులు పెట్టుకుని తెలిసి వస్తున్నామండి అని. ఎంబీవీకే పెద్ద పేపర్ స్టేట్మెంటు యార్డుల ద్వారా ఎవరు పెద్దగా రారు, మౌత్ టు మౌత్ ప్రచారం, ఇది చాలా బాగుందని చెప్తేనే వచ్చేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. సరే, ఆ విధంగా మనం కార్యక్రమాలు చేస్తున్నాం. సరే, దీనికి మిడ్ టౌను రోటరీ వారు ఈ రంగంలోకి కొత్తగా మాకు ప్రోత్సాహం ఇచ్చారు. జగన్మోహన్ రావు అయితే ఎన్ని ఫోన్లు చేశారు ఆయన, ఇటు మాతో మాట్లాడి, అటు రోటరీ క్లబ్ వొకేషనల్ సర్వీస్ వారితో మాట్లాడి, ప్రెసిడెంట్ గారితో మాట్లాడి చాలా కృషి చేశారు. వారిని నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. వారు ఎంటబడి చేశారు. ఆ విధంగా రెండు కోర్సులు ఇప్పుడు డిటిపిఓ పదిహేడు మంది, ఎంఎస్ ఆఫీస్ పదిహేడు మంది, ముప్పై నాలుగు మంది మా చక్కగా నేర్చుకున్నారు. సర్టిఫికేట్లు కూడా ఇప్పుడు అందజేస్తారు. అయితే సాధు ప్రసాద్ గారి దృష్టిలో తీసుకొచ్చేది ఏంటంటే, మాకు రెగ్యులర్ కోర్సులు నడుస్తూ ఉంటాయి. ఇప్పుడు పదహారు వందల మందిలో ముప్పై నాలుగు మంది పోతే మిగతా వాళ్ళంతా ఎంఎం ఇక్కడ నేర్చుకున్నాళ్ళే కదా. అయితే ఇప్పుడు బాలరాజు గారు అంటున్నారు, ఎంఎస్ ఎంఎస్ ఆఫీస్కి అయితే ఇప్పుడు ఒక పది మంది రెడీగా ఉన్నారండి కొత్త కోర్సుకి, టాలీకి అయితే ఒక ఐదుగురు ఉన్నారు. మీరు కనుక ఒక నిర్ణయం కనుక తీసుకుని యాడ్ కనుక అదే పత్రికల ప్రకటన కనుక ఇస్తే టాలీకి నిండుతారండి పదిహేను లేదా పదిహేడు మంది వరకు, ఎంఎస్ ఆఫీస్ కూడా నిండుతారని చెప్పి చెప్పారు. సరే, ఏమైనా మీరు భవిష్యత్తులో ఏ మేరకు అవకాశం ఇస్తే ఆ మేరకు మేము ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చరు, టీచర్ గారు అంతా పెట్టి మేము హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అట్లా సమాజాన్ని ఇంకొద్దిగా అభివృద్ధి పరిచేదానికి ఉభయలు చేసే కృషి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ రోటరీ క్లబ్ మిడ్ టౌను, MB Vignana Kendram రానున్న కాలంలో ఇంకా అనేక రంగాల్లోకి విస్తరించి సర్వీసులు విస్తరించడానికి మేము కూడా మీలాగానే ముందుకు వచ్చి పనిచేస్తామని హామీ ఇస్తూ, మీ అందరికీ నేర్చుకున్న మీ అందరూ కూడా ఈ ఈ విద్యని వదిలిపెట్టకుండా మీరు ఖచ్చితంగా కంప్యూటర్ మీద ప్రాక్టీస్ కనుక చేస్తే మీరు డెఫినెట్గా ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఇప్పుడు డీటీపీకి ఎంత డిమాండ్ మామూలు అడుగుతున్నారు, సార్ డీటీపీ నేర్చుకున్న వాళ్ళు ఉంటే ఎవరిని పంపించండి, ఎంఎస్ ఆఫీస్ నేర్చుకున్న వాళ్ళు పంపించమంటే మన దగ్గర ఏమో లెర్నర్స్ అవుతున్నారు కదా, వీళ్ళు పర్ఫెక్ట్ అని చెప్పలేకపోతున్నాం. కోర్సు మూసి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఏదోటి ఎదుక్కుంటే వెళ్ళిపోతున్నారు. అందుకని డిమాండ్ ఉంది. కాబట్టి మీరు ఎంత ప్రాక్టీస్ చేయగలిగితే, ఇంకా మీ ప్రాక్టీస్కి ఏమైనా మా సహకారం కావాలంటే మళ్ళీ మమ్మల్ని సంప్రదించండి. ఆ రకంగా భవిష్యత్తులో మీ యొక్క నేర్చుకున్న వృత్తిని వదిలిపెట్టకుండా, విద్యను వదిలిపెట్టకుండా మీరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పొందాలని మీ అందరికీ కోరుతూ, రోటరీ క్లబ్ మిడ్ టౌన్ బృందం మొత్తానికి కూడా మన శ్రీనివాస్ గారు కానీ, మాకు ఎంవి సత్యనారాయణ గారిని చూస్తే బాగా ఉత్సాహం వేసింది. అబ్బా, ఇటువంటి గొప్ప దాతలు ఉంటారు సమాజంలో చాలామంది, ఆయన స్పాన్సర్ చేయటం అనేది రియల్లీ వెరీ హ్యాపీ అనమాట. అట్లా రోటరీ క్లబ్లు వీళ్ళందరూ కూడా ఏదో సందర్భంలో అట్టా అనౌన్స్మెంట్లు చేస్తూ ఉంటారు. అట్లా సత్యనారాయణ గారు కూడా చేసినందుకు చాలా సంతోషపడ్డాం. అట్లాగే అజయ్ గారు, అందరికీ ఇంకా వారి పేరు రోటరీ క్లబ్ మీ బృందం మొత్తానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఏ మంచి కార్యక్రమం చేపట్టినా మేము ఎంబీవీకి welcome చేస్తామని హామీ ఇస్తూ, మీ మీరు ఇంకా మీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి వెళ్ళి మీరు ఏదో ఒక రోజు వచ్చి ఎంబీవీకేకి మీరు నేర్చుకున్న మీ దగ్గర నేర్చుకున్నందుకు మా మేము ఇంత ఎర్నింగ్ చేస్తున్నాం అని కానీ చెబితే అప్పుడు రోటరీ మిడ్ టౌన్ వాళ్ళని కూడా పిలిపించి మీకు సన్మానం చేస్తాం మేము.
అది అది మనం చివరికి సాధించాల్సింది. మేము ఉన్న సిచ్యువేషన్ చెప్తే ఇంత తొందరగా స్పందన వస్తుందని ఊహించలేదు. సత్యనారాయణ గారు, పోకూరు శ్రీనివాస్ గారు ఇద్దరు ఒకరికిద్దరు స్పందించారు. ఏమైనా సమాజంలో ఎంత డబ్బు కేంద్రీకరణ జరుగుతున్నా గొప్ప వ్యక్తులు ఉన్నారని మాకు కూడా ఒక ఇన్స్పిరేషన్. ఏదన్నా చేయాలంటే ఆహా సపోర్ట్ వస్తుంది మనకని. నిజంగా వారి శిరస్సు వంచి రోటరీ క్లబ్ మిట్టుకో ఉన్న వాళ్ళకి నేను, ఎందుకంటే సమాజంలో ఉన్న బాధలు ఇబ్బందులు మేము చాలా చూసి ఉన్నాం. కాబట్టి వాళ్ళు వాళ్ళ ఎంప్లాయ్మెంట్ కన్నా పెరిగితే వాళ్ళ కళ్ళల్లో వచ్చే ఆనందం, వాళ్ళ కుటుంబంలో ఎంత సంతోషం ఉంటుందో చెప్పడానికి వీల్లేదండి. మరి ఆ అవకాశాన్ని మీరు కలగజేశారంటే చాలా గ్రేట్. మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.